సంక్షేమ పథకాలకు లబ్ధిదారుల ఎంపికలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని అధికారులకు మంత్రులు దిశానిర్దేశం చేశారు. ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల అమలు, భవిష్యత్తు కార్యాచరణపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. ధాన్యం కొనుగోలు, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, వచ్చే వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల్ని ఎదుర్కోవడంపై సన్నద్ధత సహా కీలక అంశాలు చర్చించారు. నిరుపేదల ముఖంపై చిరునవ్వు చూడాలనే ఆశయంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ఈ మేరకు అధికారులు శ్రద్ధగా పనిచేయాలని మంత్రులు స్పష్టం చేశారు.
ఇందిరమ్మ ఇళ్ల సంబంధించి కూడా ఇదే హిస్టారికల్ డిసిషన్. ఇది బహుశా దేశంలో ఎక్కడా లేదు. ఐదు లక్షల రూపాయలతో పేదవాళ్ళకి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం. ఐదు లక్షలు is a big amount. ఇది చాలా చారిత్రాత్మకమైన నిర్ణయం. ఒకటేసారి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు శాంక్షన్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అటువంటి గొప్ప కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నప్పుడు మనం మన ప్రజలు ఇది it is a big noble cause. దీన్ని చాలా జాగ్రత్తగా మీరు అధికార యంత్రాంగం కింది స్థాయి వరకు ఇల్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ దీన్ని అందించగలిగేటువంటి ప్రక్రియని చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్ గా చేయాలని చెప్పడమే మా అందరి ఉద్దేశం. దాన్ని తప్పనిసరిగా అంటే ఎక్కడో ఒకటి రెండు చోట్ల చిన్న పొరపాటు జరిగి ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మీద చేస్తే ఇంత గొప్ప ఉన్నతమైనటువంటి కార్యక్రమానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. అటువంటి మచ్చ రాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని మీరు కూడా ఉన్నతంగా, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం, దాన్ని జాగ్రత్తగా మీరు చేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తా ఉన్నాను.
ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచాను. ఇప్పుడు ఊళ్ళో పోతే ఎంత సంతోషంగా కనిపిస్తుందంటే, ఒకవైపు సన్న బియ్యం మూడు కోట్ల మంది ఇవాళ సన్న బియ్యంతో, ఇవాళ మనలాంటి వాళ్ళు ధనవంతులు తినే సన్న బియ్యం తినుకుంటూ కొత్తగా ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్లలో ముగ్గు వస్తుంటే ఆ గ్రామాలలో సంతోషం వెలువడుతుంది. పంటలు పండించడం కానీ ఉద్యమాలు చేయడం అన్నింటిలో కూడా ముందున్న జిల్లా. అధికారులు కూడా ఇదే విధంగా పనిచేస్తూ జిల్లాని మన రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా ఉండే విధంగా మీరందరూ కూడా, ఎందుకంటే మీరు ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఈ లబ్ధిదారుల ఎంపికలో కలెక్టర్స్, అలాగే ఈ శాండ్, అలాగే భూమి కబ్జా విషయంలో కూడా పేపర్లో వచ్చినా మీ దృష్టికి వచ్చినా వెంటనే చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
Irrigation కి సంబంధించిన దాంట్లో గడిచిన వర్షాలు, వరదలు వచ్చినప్పుడు కొన్ని డ్యామేజ్ అయినాయి. సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇరిగేషన్ మినిమం ఎక్స్పెండిచర్ తో పెండింగ్ ఉన్నాయి. రైతులకి వ్యవసాయానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏవైతే ఇరిగేషన్ సెక్టార్ లో మినిమం రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో మిస్ అయిన లిస్ట్ అవుట్ చేసి ఉభయ జిల్లాల కలెక్టర్లతో మీ ఇన్ఛార్జి మంత్రి గారితో ఫాలో అప్ చేసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ బ్యాలెన్స్ వర్కులు కానీ ఏదన్నా అవసరం ఉన్న వర్కుల్ని, అత్యవసర వర్కుల్ని కంప్లీట్ చేసే విధంగా గౌరవ కలెక్టర్లు కూడా సపరేట్ గా ఇరిగేషన్ మీద మీరు డిస్కషన్ చేసి, ఎందుకంటే మళ్ళీ సీజన్ స్టార్ట్ అయ్యి వర్షాలు మొదలైన తర్వాత పూర్తిగా అవి మళ్ళీ ఇబ్బంది అయితే రైతులు ఇబ్బంది పడతారు. దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పనిచేయాలని పదే పదే తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.